Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్లో ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే కనుక డెఫినెట్గా ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఎగ్ చికెన్ కర్రీ చాలా సింపుల్గా, ఈజీగా, అది కూడా క్విక్గా టేస్టీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఇప్పుడు దీంట్లో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ యాడ్ చేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ అవ్వాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ అనేది ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకొని, అలాగే ఒక పావు ముక్క వరకు ఎండు కొబ్బరిని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న అన్నీ కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే మనం ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా బిర్యానీలోకి ఫ్రై చేసుకుంటాం కదా క్రిస్పీ ఆనియన్స్ని, అదేవిధంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ కన్సిస్టెన్సీగా దీన్ని అయితే ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొబ్బరి ఇంకా ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవుతేనే కర్రీకి గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. చల్లారిన తర్వాత దీంట్లోనే ఒక ఏడెనిమిది జీడిపప్పులు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు కర్డ్ని యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. వీలైతే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు కొంచెం. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే కళాయిలో మరొక నాలుగైదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకొని, చికెన్ కర్రీలోకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ అనేది వేరే లెవెల్లో వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాక ముందుగా మనము మిక్సీకి వేసుకున్న ఆనియన్ కొబ్బరి పేస్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. దీంట్లోనే ఇప్పుడు రుచికి సరిపడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని దీంట్లోనే ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మసాలా అంతా కూడా ఈ పేస్ట్లో బాగా మిక్స్ అయ్యేలాగా ఆయిల్తో పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఆయిల్లో ఈ మసాలా పేస్ట్ అంతా కూడా మిక్స్ అవుతే మనకి ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న దాంట్లోకి ఇప్పుడైతే చక్కగా చూడండి ఇలాగ అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. కలర్ చూసారా, చాలా బాగుండిద్ది అనమాట ఇలా చేసుకుంటే. దీంట్లోకి ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ అనేది శుభ్రంగా కడుక్కొని ఒక రెండు మూడు సార్లు చికెన్ కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్కి అంతా కూడా ఈ మసాలా అంతా పట్టేంత వరకు కూడా బాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే చికెన్లో వాటర్ అనేది ఊరుతుంది. అలాగే ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఈ స్టేజ్లో చికెన్ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. నేను ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయలేదు ముందు, ఇలాగే వాటర్ అనేది చికెన్లో ఊరింది. ఇప్పుడైతే బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకొని చక్కగా ఈ మసాలాకి అంతా కూడా ఎగ్స్కి కూడా పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే చికెన్ ఇంకా ఎగ్స్కి మసాలా అనేది బాగా పడుతుంది. కర్రీ గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా ట్రై చేయకపోతే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ పీసెస్ కుక్ అవ్వడానికి చక్కగా ఇలా వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు ఇలాగ ఒక రెండు మూడు సార్లు కలుపుకొని దీంట్లోనే మరికొన్ని మసాలాలు అలాగే కరివేపాకు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు చికెన్ అంతా కూడా బాగా బాయిల్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందాక చెప్పినట్టుగా కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఇలాగా ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఫైనల్గా కుక్ అయిన తర్వాత దీంట్లో ఒక సీక్రెట్ మసాలాని యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ హోమ్ మేడ్ చికెన్ మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే కనుక బయట నుంచి కూడా తీసుకొచ్చుకొని యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోనే ఇప్పుడు ఒక హాఫ్ నిమ్మకాయ చెక్కను కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం దగ్గర పడి ఇంకా లాస్ట్లో స్టవ్ కట్టేసుకుంటున్నాం అన్న స్టేజ్లో ఇలా ఆయిల్ అంతా పైకి ఊరుతుంది చూసారా, ఆ స్టేజ్లో మాత్రమే ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే గ్రేవీకి గ్రేవీ ఉంటుంది, అలాగే ఎగ్ చికెన్ అన్నీ కూడా మసాలాలతో చక్కగా టేస్టీగా ఉంటుందన్నమాట. మనకి హోటల్లో కూడా ఇంత ఇదిగా ఉండదు. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఏదైనా ఫ్లేవర్డ్ రైస్లో కానీ లేదంటే బిర్యానీలో కానీ ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందన్నమాట. వేడివేడి అన్నంలోకి ఇలాగే ఎగ్ చికెన్ కర్రీని వేసుకొని తింటే ఈ టేస్ట్ ఇంకా ఎప్పటికీ మర్చిపోలేరు అనమాట. అంత టేస్టీగా వస్తుందన్నమాట. ఈ గ్రేవీ కర్రీ కానీ ఎగ్ మసాలా కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా ఈ ఎగ్ చికెన్ కర్రీని అయితే ఒకసారి ట్రై చేసేయండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట ఈ రెసిపీ అనేది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.